మంచిర్యాల జిల్లా జన్నారం మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్. 61 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి షాదిముభారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేసిందన్నారు. పేదింటి ఆడపడుచులకు కళ్యాణలక్ష్మి పథకం వరమన్నారు. త్వరలో 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నారు.
అట్లాంటి ఎవరు కూడా పనులు చేయకండి, లబ్ధిదారుల దగ్గర డబ్బులు అడగకండి. కూడా బాధ అనిపిస్తుంది. ఏదేమైనా సరే మేము ఇచ్చేటువంటి కళ్యాణలక్ష్మి చెక్కులు కావచ్చు, షాదీ ముబారక్ చెక్కులు కావచ్చు, అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు కావచ్చు, ఇవి ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా తొందర తొందర ఇవ్వాలని మరి ఎంపీడీఓ గారు ఒకటి సక్రమంగా చేస్తూ పోతుంది. అదేవిధంగా ఈ సీజన్ అంతా కూడా వర్షాకాల సీజన్ కాబట్టి మరి ప్రజలందరూ కూడా కొంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే రోగాల బారిన పడకుండా మరి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. ఆ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలి. మన చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచాల్సిన అవసరం కూడా మనందరిపైన ఉంది. ఎందుకంటే ఈ 4 నెలలు కొంత జాగ్రత్తగా ఉండినట్లయితే తప్పకుండా మిగతా రోజులందరూ కూడా క్షేమంగా ఉండగలుగుతాం. ఎందుకంటే ఈ సీజన్లో దోమలు, క్రిమికీటకాలు ఇవన్నీ ఉండడం వల్ల అనేక రకాల రోగాలు బారిపడి అనేక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు కాబట్టి ప్రజలందరూ కూడా కొంత ఈ సీజన్లో కొంత జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.